రైతు సోదరులకు నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది మినుము పంట. మినుము పంటలో agri 82, agri humic, agri mass, agri nanotech results మీరు చూస్తున్నారు. ఇవి ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి National Programme for Organic Production కింద సర్టిఫికేషన్ అయినటువంటి ప్రోడక్ట్స్ వాడి ఫార్మర్ రిజల్ట్ అయితే తీసుకోవడం జరిగింది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను NPOP. NPOP అంటే ఏంటి అంటే NOCA, National Organisation for Competency Assurance. ఇక్కడ ఈ గైడెన్స్తో central and state government guidelines ప్రకారంగా ఈ NPOP certification ద్వారా ఈ ప్రోడక్ట్స్ రావడం జరిగింది. చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయి ఫార్మర్స్కి.
ఎలా ఉంది ఫర్టిలైజర్?
ఈ ప్రోడక్ట్స్ ఫార్మర్స్ ప్రతి ఒక్కరు వాడుకోండి.
ఏమంటారు?
ఈ ప్రోడక్ట్స్ వాడుకోవడం వల్ల ఒక బెనిఫిట్ ఏంటంటే మనం ఆర్గానిక్ వ్యవసాయం చేయవచ్చు. ఈ ప్రోడక్ట్స్ వాడి ఎటువంటి కెమికల్ ఫర్టిలైజర్స్ వాడుకోకుండా మనము మన ప్రొడక్షన్ని ఉత్పత్తి చేసినట్లయితే మనకు ఆ ప్రొడక్షన్కి మంచి ఆదాయాన్ని మీరు పొందగలుగుతారు.
ఈ ఒక్క చెట్టే పచ్చి చెట్టు.
ప్లస్ నేల యొక్క సారవంతతాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ యొక్క ఫెర్టిలైజర్స్ నుంచి భూమిని ఎంతో కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ ఫర్టిలైజర్స్ ఎక్కువ వాడడం వలన, అతిగా వాడడం వలన క్యాన్సర్స్ వస్తున్నాయని చెప్పి డాక్టర్స్ చెప్పడమే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్స్ కానివ్వండి, మేము చేసే ఆ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ప్రోగ్రామ్స్లో కూడా ఈ యొక్క ఫర్టిలైజర్స్ని తగ్గించాలి. NPOP, National Programme for Organic ప్రొడక్షన్లో భాగమైనటువంటి ఈ ప్రోడక్ట్స్ వాడుకోవడం ద్వారా మనం రిజల్ట్స్ని అయితే తీసుకోవచ్చు. Thank you, wish you wealth. Next వచ్చే వీడియోలో ఆ వరి పంటలో ఉన్నటువంటి రిజల్ట్స్ను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you. రైతు సోదరులకు నా యొక్క వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను రైతు సోదరుల గ్రూప్లో షేర్ చేయగలరు. Thank you, wish you wealth.